ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మనకి ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రాహువు కుంభరాశిలో ఉండడము, ఆ తర్వాత మీనరాశిలో శని, సింహంలో రవి బుధ కేతువు, కర్కాటకంలో శుక్రుడు, మిథునములో గురుడు, ఆ తర్వాత కుజుడు కన్యా రాశిలో ఉన్నారు. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి దయాగుణం చాలా ఎక్కువైపోతుంది. ఈ వారంలో ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. మీ పిల్లలు ఐదు కోట్ల రూపాయల వ్యాపారాలు పెట్టి పార్ట్నర్షిప్తో మీరు అంతా కూడా బయట వాళ్ళతో పార్ట్నర్షిప్లతో ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. మీరు కూడా దాతృత్వంగా అనాథలకి, తర్వాత ఈ యొక్క సాధువులకి, పేదవారికి, వికలాంగులకి సేవ చేసుకుంటూ ఉంటారు. అనేకమైనటువంటి గుళ్ళు గోపురాలు తిరిగేటటువంటి వాళ్ళని చూసి మీరు నవ్వుకుంటారు. ఆధ్యాత్మికం అంటే ఇంట్లో ఉండి పేద ప్రజలకు చేయడం తప్ప యాత్రికుల్లా కాకూడదు అనేటటువంటి సిద్ధాంతాన్ని బాగా నమ్ముతారు. ఉద్యోగంలో మీరు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి వస్తాయి. మరి ఒక ఇంకొక కంపెనీలకు మారడం, ఇల్లు అద్దెకు దొరకట్లేదండి అంటూ నాలుగు నెలలైనా సరే ఇంకా ఇల్లు కోసం వెతుకుతూనే ఉంటారనమాట. ప్రతి పని పెండింగ్. మీకు మీ జీవిత భాగస్వాములతో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ మీరంతా కూడా ఆర్గ్యుమెంటేషన్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. వితండవాదాలు అరికట్టుకోవాల్సినటువంటి బాధ్యత మీకు ఎక్కువగా ఉంది. అలాగే శని అష్టమంలో ఉన్నటువంటి కారణంగా మీకందరికీ కూడా పనులన్నీ కూడా పెండింగ్ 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 అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు అనేకమైనటువంటి వ్యాపారాలు చేసుకుంటూ జన్మంలో ఉన్నటువంటి రవి బుధ కేతు గ్రహాల ప్రభావం వలన మనస్సు రకరకాలుగా మూడు రకాలుగా పరిగెడుతూ ఉంటుంది. పెళ్లి కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. అలాగే రాత్రుల నిద్ర ఉండదు, ఏదో ఆలోచిస్తూ ఉంటారు. దూరపు బంధువులు, దూరపు స్నేహితుల చావులు, వాళ్ళు మిమ్మల్ని పిలవడమే ఆలస్యంగా పిలవ వెంటనే వెళ్ళిపోతారు. వెళ్ళొద్దని చెప్పి మీ శ్రేయోభిలాషులు చెప్తున్నప్పటికీ కూడా మరి వెళ్తారు. ఆ విధంగా ఈ స ఈ నెలంతా కూడా అద్భుతంగా మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సినిమాలు బాగా చూస్తారు. ఆ తర్వాత చక్కగా ఈ యొక్క దానదాతృత్వ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సెలవులు, లాంగ్ లీవులు బాగా దొరుకుతాయి. ఇళ్ళకు వస్తారు కుటుంబ సభ్యులతో మీరంతా కూడా పని చేసుకుంటారు. పని చేసే చోట జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే యజమానులతో మీకందరికీ కూడా అక్రమ సంబంధాలు ఏర్పడడానికి కొంతమందికి ఈ యొక్క లేబర్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటివి జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా సరే మీతో కాస్త తేడాగా అనిపిస్తే అక్కడి నుంచి పారిపోండి మీరు. వీటి వల్ల ఉపయోగం లేదు, కుటుంబాలన్నీ కూడా విచ్ఛిన్నం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క శుక్రుడికి శుక్రజపం చేసుకోవాలా. మరి శుక్రుడు మహాలక్ష్మిని పూజిస్తాడు కాబట్టి చక్కగా మహాలక్ష్మి యొక్క అమ్మవారి యొక్క అర్చన చేసుకోండి. అమ్మవారి అమ్మవారికి కలవ పూలు తీసుకురండి, బుట్ట కలవలు తీసుకురండి. కలవ పువ్వులతో ఓం మహాలక్ష్మి నమః అనేటటువంటి మంత్రంతో మీరు కుంకుమార్చన చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క జాజి పత్రి అని ఉంటుంది. ఆ జాజిపత్రి ఆకుతో మీరు కనుక హోమం కనుక చేసుకున్నట్లయితే హోమ ద్రవ్యాల్లో మధ్యలో వేసుకుంటూ మహాలక్ష్మి హోమాన్ని బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.